సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. హైడ్రా బలోపేతం సహా ఇటీవల రాష్ట్రంలో సంభవించిన వరదలతో తీవ్రంగా నష్టపోయిన బాధితులను ఆదుకునే విషయమై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు. నాగేశ్వరాచారి, చెప్పండి, మంత్రివర్గం ఏ ఏ అంశాలపై చర్చిస్తోంది?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో సుమారు గంట పాటుగా జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు కొన్ని ప్రధానమైన పేర్లు పెట్టడం అంటే తెలుగు యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి, అదేవిధంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ, అదేవిధంగా కోటిలోని మహిళా యూనివర్సిటీకి వీరనారి చాకలి ఐలమ్మ పేర్లను క్యాబినెట్ ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి వాటికి ఏకగ్రీవంగా తీర్మానం కూడా పొంది ఇప్పటికే లభించినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా హైడ్రాకు సంబంధించి కీలకమైన చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. హైడ్రాకు ఇప్పుడు ఉన్నటువంటి ఇంకా దాన్ని ఏ విధంగా బలోపేతం చేయాలి, దానికి చట్టబద్ధత కల్పించడమా లేక ఇతర చట్టాలను అంటే వాల్టా ఇతర జలాశయాలకు సంబంధించిన చట్టాలను ఏ విధంగా మార్పులు చేయాలి, ఆ చట్టాల్లో హైడ్రా పేరును కూడా జత చేస్తూ వాటిని ఏ విధంగా చేయాలనే అంశాలపై చర్చ జరుగుతుంది. వాటికి సంబంధించి సిబ్బందిని పెంపొందించడం, అదేవిధంగా పరికరాలు పెంచడం, వీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జలాశయాల పరిరక్షణకు అవసరమైనటువంటి చట్టాల్లో మార్పులు, దానికి సంబంధించిన వ్యవస్థలో ఏ విధంగా కఠినంగా ఉండాలనే విషయాలపై చర్చించి వాటికి సంబంధించి హైడ్రాతో పాటు జలాశయాల పరిరక్షణకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఇటీవల భారీ వర్షాలు, వరదల వల్ల రాష్ట్రంలో జరిగినటువంటి నష్టము, కేంద్రం నుంచి వచ్చి రావాల్సినటువంటి వాటితో పాటు వెంటనే యుద్ధ ప్రాతిపదికన రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు, వాటికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ, ఏ ఏ పనులు చేపట్టాలి, వాటికి సంబంధించిన క్యాబినెట్ ఆమోదాలు ఇప్పటికే అంటే కొంత పదివేల రూపాయలు, అదేవిధంగా ఎకరానికి కొంత వాటికి సంబంధించి ఇప్పటికే నిర్ణయాలు తీసుకున్నారు. వాటికి కూడా కే క్యాబినెట్కి సంబంధించిన ఆమోదం కూడా జరగాల్సి ఉంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆ చర్చ కూడా జరుగుతుంది. ప్రధానంగా ఈ మూడు అంశాలతో పాటు కొన్ని భూముల కేటాయింపుకు సంబంధించి అంటే గురుకులాలకు సంబంధించి భూముల కేటాయింపులు, మిగతా వాటికి సంబంధించి కూడా ఈ క్యాబినెట్లో ప్రధానంగా చర్చ జరుగుతుంది. హైడ్రాకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మూడు సంస్థలకు, విద్యా సంస్థలకు ముఖ్యమైనటువంటి పేర్లు పెట్టడంతో పాటు ఇంకా వాటికి సంబంధించిన నిర్ణయాలను కూడా, అదేవిధంగా విద్యాశాఖ, అదేవిధంగా వైద్య శాఖకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. వాటికి సంబంధించి ఇంకా ఏ ఏ అంశాలు చర్చకు వస్తాయని సుదీర్ఘమైన ఎజెండా ఉన్నట్టుగా తెలుస్తుంది. బట్ అన్నిటికీ పూర్తి స్థాయిలో చర్చలు జరిగిన తర్వాత వాటి తీర్మానాల తర్వాత దానికి సంబంధించి మీడియా సమావేశం ద్వారా వాటన్నిటిని వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. ప్రశాంత్.